15,000 కిలోమీటర్లకు పైగా సరిహద్దులను కలిగిన దేశం భారత్. అందులో సముద్ర తీరమే 7500 కిలోమీటర్లు. ఇంతటి సుదీర్ఘ సరిహద్దును రక్షించడం అంటే అతిపెద్ద సవాలే. అయితే ఈ సవాల్ను సమర్థవంతంగా నిర్వహిస్తున్నాయి త్రివిధ దళాలు. శత్రుదేశాల నుంచి ఏ ప్రమాదము రాకుండా భారత తీరాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాయి. ఈ క్రమంలో ఇతర దేశాల సహకారము తీసుకుంటున్నాయి. ఇందులో అగ్రరాజ్యం అమెరికా కూడా ఉంది. ఈ పరస్పర సహకారానికి ప్రతీకగా భావించే టైగర్ ట్రయంఫ్ విన్యాసాలకు విశాఖపట్నం వేదికైంది. హిందూ మహాసముద్రం, పసిఫిక్, సింధ్ సముద్ర ప్రాంతాల్లో శాంతి పరిరక్షణ, ప్రకృతి విపత్తు నిర్వహణ, ప్రమాద ప్రతిస్పందన వంటి అంశాల్లో ఈ విన్యాసాలు ఒక ముందడుగ్గా నిలిచాయి.
టైగర్ ట్రయంఫ్ నాలుగో ఎక్సర్సైజు భారత్ యుఎస్ నేవీలు, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ అంటే త్రివిధ దళాలు, వాళ్ళ త్రివిధ దళాలు, మన త్రివిధ దళాలు, మూడు దళాలు కలిపి ఈ మానవీయ సహాయం అలాగే శాంతి పరిరక్షణకు సంబంధించిన అంశాలన్నిటి మీదను ఈ సంయుక్త విన్యాసాలు చేస్తారు. ఏప్రిల్ 1 నుంచి 13వ తారీఖు అంటే దాదాపు 2 వారాల పాటు ఈ టైగర్ ట్రయంఫ్ విన్యాసాలు జరుగుతాయి.
భారత త్రివిధ దళాల సత్తాకు విశాఖపట్నం సముద్ర తీరంలో జరిగిన టైగర్ ట్రయాంఫ్ విన్యాసాలు ప్రతీకగా నిలిచాయి. అమెరికా త్రివిధ దళాలతో కలిసి ఈ నెల 1న ప్రారంభమైన విన్యాసాలు గురువారం వరకు జరిగాయి. ఐఎన్ఎస్ జలాశ్వ నౌకపై విన్యాసాలు ప్రారంభమయ్యాయి. ఏప్రిల్ 1 నుంచి 7 వరకు హార్బర్ ఫేజ్ను నిర్వహించారు. ఏప్రిల్ 8న సీ ఫేజ్ విన్యాసాలు ప్రారంభమయ్యాయి. 11, 12వ తేదీల్లో కాకినాడ తీరంలో జరపనున్నారు. 13న అమెరికా యుద్ధ నౌక యుఎస్ఎస్ కామ్సాక్టుపై ముగింపు వేడుకలు జరగనున్నాయి. టైగర్ ట్రయాంఫ్లో అనేక విన్యాసాలను ప్రదర్శించారు. హిందూ మహాసముద్రం, పసిఫిక్, సింధ్ సముద్ర ప్రాంతాలలో శాంతి పరిరక్షణ, ప్రకృతి విపత్తు నిర్వహణ, ప్రమాద ప్రతిస్పందన వంటి అంశాలకు సంబంధించిన విన్యాసాలు నిర్వహించారు. భారత సైన్య యుద్ధ వారసత్వం, సాంస్కృతిక వైభవానికి శక్తివంతమైన చిహ్నంగా టైగర్ ట్రయాంఫ్ నిలుస్తోంది. భారత్, అమెరికా త్రివిధ దళాల మధ్య వృత్తిపరమైన పరస్పర గౌరవాన్ని మరింతగా పెంచే క్రమంలో టైగర్ ట్రయాంఫ్ 2025 నాలుగవది. ఇంతవరకు 3 సార్లు ఈ విన్యాసాలు ఇరు దేశాలు నిర్వహించాయి. సాధారణంగా ఏడాదికి ఒకసారి నిర్వహించడం సంప్రదాయం కాగా కోవిడ్ సమయంలో వాయిదా పడ్డాయి. టైగర్ ట్రయాంఫ్ 2025 భారత్, అమెరికా మధ్య వ్యూహాత్మక కలయికను బలోపేతం చేస్తూనే ఇండో పసిఫిక్ హిందూ మహాసముద్ర ప్రాంతంలో మానవతా సహాయం, విపత్తు ప్రతిస్పందన, ప్రాంతీయ భద్రతా సవాళ్లకు సంయుక్త కార్యాచరణ సంసిద్ధతను బలోపేతం చేస్తోంది. టైగర్ ట్రయాంఫ్లో భారత్కు చెందిన అతిపెద్ద యుద్ధ నౌకలలో ఒకటైన ఐఎన్ఎస్ జలాశ్వ సహా ఇతర డెస్ట్రాయర్ నౌకలు, యాంఫీబియన్ నౌకలు, యుద్ధ హెలికాప్టర్లు, విమానాలు పాల్గొన్నాయి. హార్బర్ దశలో భారత సైన్యం, యుఎస్ సాయుధ దళాల ఉమ్మడి కార్యకలాపాల సంక్షిప్త వివరణ మంచి ఫలితాలను ఇచ్చింది. Yoga, army martial arts, Amar కసరత్తులు, మౌంటైన్ వార్ఫేర్ శిక్షణ, rope knots, rappelling, slithering base, Gorkha fury, అద్భుతమైన కుక్రీ మార్షల్ ప్రదర్శన ప్రత్యేకంగా నిలిచాయి.
యుఎస్ భారత్ మధ్య ఈ విన్యాసాలు ఇది నాలుగోసారి నిర్వహిస్తున్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున దాదాపు 1000 నుంచి 1500 మంది సైనిక బృందాలు రెండు వైపుల నుంచి కూడాను పాల్గొనడం జరుగుతుంది. వీళ్ళు పెద్ద ఎత్తున అంటే ఒక విపత్తు ఎదురైనప్పుడు ఏ రకంగా స్పందిస్తారు, ఏ రకంగా మానవీయ సహాయాలని పరస్పరం సముద్రంలో కానీ లేదా హార్బర్లో కానీ ఎలాగ అందిస్తారు, దానికి సంబంధించి చాలా స్పష్టమైన ప్రకటన రెండు నేవీలకు సంబంధించిన వైస్ అడ్మిరల్ స్థాయి అధికారులు, అలాగే ఢిల్లీలోని యుఎస్ రాయబారి కూడాను ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
విశాఖలో టైగర్ ట్రయాంఫ్ 25 విన్యాసంలో భాగంగా in Marcos, IAF guards combat free fall జంప్లను నిర్వహించారు. యుద్ధ విమానాలు, హెలికాప్టర్ల నుంచి నేరుగా ఎటువంటి సమయంలోనైనా కిందకు దిగేందుకు సుశిక్షితులైన బృందాల సభ్యులు నిర్వహించిన విన్యాసాలు వారి నైపుణ్యాలను, ధైర్య సాహసాలను తేటతెల్లం చేశాయి. భారత్కు చెందిన IAF C-130J, అమెరికాకు చెందిన USAF C-130 విమానాల నుంచి ఈ కాంబాట్ ఫ్రీ ఫాల్ చేశారు. టైగర్ ట్రయంఫ్ విన్యాసాల్లో భాగంగా అమెరికా త్రివిధ దళాల బృందాలు పలు రకాల కార్యకలాపాలు నిర్వహించాయి. దీనికోసం అమెరికాకు చెందిన భారీ యుద్ధ నౌకలు రాగా వాటి సిబ్బంది క్రీడా కార్యక్రమాలు, సంయుక్త పెరేడ్లు వంటి వాటిలో పాల్గొన్నారు. సుశిక్షితులైన సైనికులు తమ ఆయుధాలను పరస్పరం పరీక్షించుకున్నారు. ఈ ఫైరింగ్ పరీక్షలు విశాఖ దువ్వాడ రేంజ్లో రెండు దేశాల రక్షణ దళాలకు చెందిన సైనికులు నిర్వహించారు. తమ వద్దనున్న అత్యాధునిక తుపాకులతో ఈ ఫైరింగ్ జరిపారు.
టైగర్ ట్రయంఫ్ విన్యాసాల కోసం విశాఖ తీరానికి రెండు భారీ యుఎస్ యుద్ధ నౌకల్లోని ఎంపిక చేసిన వారిని సందర్శించేందుకు అనుమతించారు. ప్రధానంగా ఇందులో నేవీ సంబంధిత వర్గాలు ఉన్నాయి. USS Comstock, USS Ralph Johnson నౌకలు ఆకట్టుకున్నాయి. భారత్, అమెరికా దేశాల రక్షణ దళాలకు చెందిన పరస్పర మానవీయ సహాయ సంయుక్త విన్యాసాలలో ఇవి పాల్గొన్నాయి. హార్బర్ దశలోని టైగర్ ట్రయంఫ్ విన్యాసాలలో భాగంగా వీటి సందర్శన ద్వారా పరస్పర అవగాహనకు, విషయ పరిజ్ఞానం పెంచుకునేందుకు ఉపకరించింది. భారత నౌకాదళానికి చెందిన అధికారులు, సైలర్లు వీటి ద్వారా కొత్త విషయాలు తెలుసుకున్నారు. మరోవైపు యుఎస్ బృందాలతో భారత నౌకాదళ సిబ్బంది క్రీడా పోటీల్లో పాల్గొన్నారు. తూర్పు నౌకాదళానికి చెందిన వివిధ యూనిట్లను, అమెరికా నేవీ సిబ్బందిని సందర్శనకు ఆహ్వానించారు.
My job as in is to maintain situational awareness around the ship with radars, plotting, help the ship out with navigation, with when we come in like straits or anything. Yes, so that's my job. And yes, I've been in U.S. for 11 years now, I believe. Yes, and about to be turning 12 years, yes. So Indian Ocean, this is the first time I'm coming in the Indian Ocean. And it was amazing because I always wanted to go through the Strait of Malacca.
Tiger ట్రయంఫ్లో భాగంగా అధికారుల స్థాయిలో చర్చలు కూడా జరిగాయి. హార్బర్ దశలో వివిధ శిక్షణ అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. రక్షణ సహకారం పెంపుపై చర్చించారు. అటు అమెరికా ప్రత్యేక దళాలు, ఐఏఎఫ్ గార్డులు, AFSOD, Indian Navy Marcos, Army GR, para కమాండోలు నిర్వహించిన విన్యాసాలు ఆకట్టుకున్నాయి. భారత, అమెరికా దళాలు ఉమ్మడి శారీరక వ్యాయామం, పర్వత యుద్ధ శిక్షణ, సాంస్కృతిక మార్పిడి వంటివి చేపట్టాయి. టైగర్ రాంఫీబియస్ బ్రిగేడ్ బైసన్ డివిజన్లోని 8 గూర్ఖా ఇన్ఫాంట్రీ బెటాలియన్ గ్రూప్నకు చెందిన భారత సైనికులు, యుఎస్ ఆర్మీ 11వ ఎయిర్బోర్న్ డివిజన్కు చెందిన బాబ్ క్యాట్స్ వివిధ ప్రదర్శనల్లో ఉత్సాహంగా పాల్గొన్నాయి. ఫ్లీట్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఉమ్మడి యోగా, మార్షల్ ఆర్ట్స్ సెషన్లలో వీరు తమ నైపుణ్యాలను ప్రదర్శించారు. శారీరక ఆరోగ్యం, మానసిక దృష్టిని ప్రోత్సహించే సూర్య నమస్కారంతో సహా సమన్వయంతో కూడిన యోగాసనాల శ్రేణిని ప్రదర్శించారు. భారత సైన్యం స్వదేశీ యుద్ధ కళల వ్యవస్థ army martial arts routine Amar పరిచయం జరిగింది. అమర్లో భాగంగా ఇరు జట్లు కలిసి నిర్వహించిన దగ్గరి పోరాట పద్ధతులు, ఆత్మరక్షణ కసరత్తులు, ఉమ్మడి క్రమశిక్షణ, పోరాట కండిషనింగ్ ప్రాధాన్యతను తెలియజెప్పాయి. పర్వత యుద్ధ నైపుణ్యాలు, నిట్టనిలువుగా పాకడం సహా ఐఎన్ఎస్ కర్ణా యూనిట్లో ఉమ్మడి శిక్షణ ఇచ్చారు. రెండు వైపుల నుంచి సైనికులు పర్వత పరికరాలతో రావడం, వివిధ నాట్లు, హిచ్ల అభ్యాసం, త్రిభుజం, సరళ, దీర్ఘ, చతురస్రాకార ఆకృతిలో వ్యూహాత్మక స్థావరాల నిర్మాణం సహా తాడు, స్ట్రెచ్చర్లను రూపొందించారు. పర్వత, కఠినమైన ప్రాంతాలలో పనిచేయడంలో కీలకమైన రాక్ క్లైంబింగ్, రాపెల్లింగ్, స్లైదరింగ్ పద్ధతులలో ఆచరణాత్మక శిక్షణ కూడా ఇచ్చారు. గూర్ఖా దళాలు ప్రదర్శించిన సంప్రదాయ కుక్రీ ఆధారిత యుద్ధ నృత్యం గూర్ఖా ఫ్యూరీని భారత సైన్యం ప్రదర్శించింది.
యుద్ధ నైపుణ్యాన్ని విన్యాస ఖచ్చితత్వంతో మిళితం చేసిన ఈ ప్రదర్శన అమెరికా దళాల నుంచి ప్రశంసలందుకుంది.
I've been in for about 6 years, but I have been all over the world since then, and I have loved the experience. It's been fantastic. Oh, very far from the family. That's definitely the hardest part of the Navy, is I feel like a lot of branches of military, they get the experience of being closer to their family or at least in contact with them. And in the Navy, as soon as the ship goes underway, we're cut off from everyone. But I also think that we create our own families, a lot deeper bonds inside the ship. So you become family with everyone that surrounds you. And it's also like a beautiful and a sad thing at the same time. <laughs>
10 రోజుల పాటు విశాఖ తీరంలో జరిగిన టైగర్ ట్రయంఫ్ విన్యాసాలు భారతదేశ త్రివిధ దళాల సత్తాకు, అమెరికాతో స్నేహబంధానికి ప్రతీకగా నిలిచాయి. పరస్పర విషయ పరిజ్ఞాన మార్పిడికి వేదికగా మారాయి.